హాయ్, నమస్తే అందరికీ. మీ అందరి ఫేవరెట్ ఛానల్ Twin Wheels కి స్వాగతం. సింగిల్ ఛార్జీతో 320 కిలోమీటర్ల రేంజ్. ఇండియన్స్ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న స్కూటర్ల డెలివరీ షురూ అయిపోయింది. అసలేంటి ఇది అని తెలుసుకునే ముందు వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగనే బైక్ ప్రియులారా మమ్మల్ని ఫాలో అవ్వండి. ఇక ఎన్నో ముచ్చట్లు మీకోసం ఎదురు చూస్తున్నాయి. అయితే ఇంకేం ఆలస్యం, ఇంజిన్ స్టార్ట్ చేద్దామా? ఎలక్ట్రిక్ ద్విచక్ర వాహనాల విభాగంలో ఓలా ఎలక్ట్రిక్ ఒకప్పుడు సంచలనం సృష్టించింది. క్యాబ్ అగ్రిగేటర్ నుంచి ఈవీ తయారీలోకి అడుగుపెట్టిన ఓలా అద్భుతమైన వృద్ధి సాధించింది. అయితే గతంలో విక్రయాల తర్వాత సేవల విషయంలో అనేక ఫిర్యాదులు రావడంతో ఓలా కొంత విమర్శలను ఎదుర్కొంది. అయినప్పటికీ తమ తొలి విజయాల బలంపై విక్రయాలు పర్లేదనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఓలా ఎలక్ట్రికల్ సంస్థ తాజాగా స్వదేశీయంగా అభివృద్ధి చేసిన 4680 భారత్ సెల్ బ్యాటరీ ప్యాక్ తో కూడిన Ola S1 Pro Plus electric స్కూటర్ల డెలివరీలను ప్రారంభించి వార్తల్లో నిలిచింది. దీంతో భారత్లో తయారైన సెల్, భారత్లో తయారైన బ్యాటరీ ప్యాక్ ఉపయోగించి ఈవీ స్కూటర్లు విక్రయిస్తున్న మొదటి భారత కంపెనీగా ఓలా నిలిచింది. Ola S1 Pro Plus స్కూటర్లో కొత్తగా 5.2 కిలోవాట్ల బ్యాటరీ ప్యాక్ ను ఉపయోగించారు. దీనిని 4680 భారత్ సెల్ అని పిలుస్తున్నారు. ఈ బ్యాటరీని తమిళనాడులోని కృష్ణగిరిలో ఉన్న ఓలా ఫ్యూచర్ ఫ్యాక్టరీలో తయారు చేస్తున్నారు. బ్యాటరీ అభివృద్ధికి సంబంధించిన రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ మాత్రం కర్ణాటకలోని బెంగళూరులో ఉన్న బ్యాటరీ ఇన్నోవేషన్ సెంటర్లో పూర్తి చేశారు. ఈ సెల్ అభివృద్ధి చేయడంలో ఓలా ముఖ్య ఉద్దేశం ఈవీ తయారీ కోసం చైనా, ఇతర విదేశీ బ్యాటరీ సెల్ సరఫరాదారులపై ఆధారపడటాన్ని తగ్గించుకోవటం. Ola S1 Pro Plus పనితీరు, ఫీచర్లు బైక్ రైడర్లను ఆకర్షించేలా ఉన్నాయి. ఈ స్కూటర్ సింగిల్ ఛార్జీపై 320 కిలోమీటర్ల అద్భుతమైన రేంజ్ని ఇస్తుంది. ఇందులో 13 కిలోవాట్ ఎలక్ట్రిక్ మోటార్ను ఉపయోగించారు. హైపర్ మోడ్ను ఉపయోగించి గంటకు 130 కిలోమీటర్ల గరిష్ట వేగంతో ప్రయాణం చేయవచ్చు. అంతేకాకుండా కేవలం 2.1 సెకండ్లలో 0 నుంచి 40 కిలోమీటర్ల వేగాన్ని అందుకోగలదు. ఈ స్కూటర్లో 242 కిలోమీటర్ల రేంజ్ అందించే చిన్న 4 kilowatts battery pack option కూడా ఉంది. Ola S1 Pro Plus safety, advanced ఫీచర్ల విషయంలో మాత్రం ఎలాంటి రాజీ పడలేదు. ఇందులో మొదటి dual channel ABS, multimode traction control, brake by wire సాంకేతికత వంటి భద్రతా ఫీచర్లు అందించారు. బాడీ కలర్ మిర్రర్లు, కొత్త అల్యూమినియం గ్రాబ్ హ్యాండిల్, పూర్తి చైన్ కవర్ మరియు సింగిల్ టోన్ సీట్ వంటి డిజైన్ అంశాలు ఉన్నాయి. SOS అలర్ట్లు, road trip Bharat mode, navigation, smart phone connectivity, music, live location sharing వంటి ఫీచర్లు ఉన్న పెద్ద TFT instrument cluster ఇందులో అమర్చారు.
Ola S1 Pro Ola electric స్కూటర్ల శ్రేణిలో అత్యంత ఖరీదైన మోడల్. స్వదేశీ బ్యాటరీ ప్యాక్ల వాడకం వల్ల కంపెనీ తన ఉత్పత్తి వ్యయాన్ని తగ్గించుకోవడానికి, స్కూటర్ను మరింత విలువైన ఈవీగా మార్చడానికి సహాయపడింది. భారత్ సెల్ ఉపయోగించే ఈ వేరియంట్ ధర భారతదేశంలో 1.54 లక్షల ఎక్స్ షోరూమ్ నుంచి ప్రారంభమవుతుంది. ఈ స్కూటర్ సెగ్మెంట్ లో ప్రధానంగా TVS iQube, Ather 450, Hero Vida V2 Pro, Chetak 3501 వంటి ఈవీలతో పోటీ పడుతుంది ఓలా. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగనే ఈ వీడియో యూజ్ఫుల్ అనిపిస్తే Twin Wheels ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని EV stories, bike news, auto facts త్వరలో తెలుసుకుందాం.